మీరు మొన్న కవిత దుందుబి ఆ కవిత దుందుబిలో రూమ్ నెంబర్ నూట ముప్పై మూడులో ఆయన కవిత్వానికి పులకరించిపోయారు ఇప్పుడు మళ్ళీ తగుళ్ళ గోపాల్ ఇక మీరు కవిత చదవాల్సిందే పొద్దంతా మిదమూసి రెండు కుండల వడ్లలా వడ్లకొండ రాశిలాగా మారిన అమ్మలకు మా ఎల్లమ్మకు దండం అచ్చకట్టెలు కొట్టి తలనిండా అన్నం మెతుకులాగా మారిపోయిన నాయనలకు మా నాయన కృష్ణయ్యకు దండం పాదాలకు ముళ్ళు నాటకుండా అక్షరాన్ని దొడిగిన మా రాసార్కు రాసార్ లాంటి గురువులకు దండం అమ్మాయి నాయనై గురువై విత్తరపు ఒడిని కట్టుకొని మీ అందరినీ సాదుకుంటున్న పల్లె తల్లి లాంటి ఉస్మానియా మెట్లకు దండం కవిత పేరు జాజుపూతల రెక్కలు జాజు జాజు పూతల తలుపు రెక్కలు ఇగో ఇక్కడే రెండు ట్రాక్టర్ల ఇసుక కుప్ప ఉండేది పొద్దంతా ఇసుక జల్లడబట్టి చినిగిన లాగా అయ్యేది అమ్మ పొద్దంతా ఇసుక బట్టి చినిగిన ఇనుపజాలి అయ్యేదమ్మ నాయనేమో మేస్త్రి కింద పారా పని చేసి నెత్తికే అంటుకుపోయినా సుట్టబట్టగ కనిపించేటోడు మేస్త్రి కింద పారా పని చేసి నెత్తికే అంటుకుపోయినా సుట్టబట్టగ కనిపించేటోడు ఎక్కడ చూసినా సీకులు సిమెంటు దుమ్ము ఇటుక పిల్లలు దొడ్డిస్క చిన్న కంకర్రాయి పక్కకు జరిగిన కుప్ప నూకి పోసేది అమ్మ బడికెళ్ళి వచ్చినాక నాకు చెల్లెలకు గోడకు నీళ్లు దాపే డ్యూటీ బోరింగ్ కొట్టి కొట్టి చెల్లెలు డ్రమ్ముల నీళ్లు నింపుతుంటే ఇటుక గోడల మీదంగా సన్నటి నీటిదారనవుదు బోరింగ్ కొట్టి కొట్టి చెల్లెలు డ్రమ్ముల నీళ్లు నింపుతుంటే ఇటుక గోడల మీదంగా నేను సన్నని నీటి నీటిదారనవుదు ఎప్పుడైనా ఈ మిద్దె ఎక్కినప్పుడు నాయన ఇక్కడే ఎక్కడో నిలబడి నీళ్లు మంచిగా పోయమని కోపం చేస్తున్నట్టు గోడలు ఎన్ని నీళ్లు తాగితే అంత బలంగా ఉంటున్నాయన్నట్టు ఉంటుంది ఈ మల్లె చెట్టు ఉన్న తావునే చిన్న కంకర్రాల కుప్ప ఉండేది ఈ మల్లె చెట్టు ఉన్న తావునే చిన్న కంకర్రాల కుప్ప ఉండేది అలసిపోయి దీని దీనిమీద బొంతేసుకొని ఒరిగేది నాయన అలసిపోయి దీని మీదనే బొంతేసుకొని ఒరిగేది నాయన సారసుఖదాగి పాట అందుకుండంటే సందమామ కదలక మెదలక నిలబడేది సారసుఖదాగి పాట అందుకుండంటే సందమామ కదలక మెదలక నిలబడేది ఈ సబ్జాలు చూసినావా ఇక్కడ దాకా వచ్చి ఇల్లు ఆగినప్పుడు ఎందరి కాళ్ళు పట్టుకుండో నాయన ఈ సబ్జాలు చూసినావా ఇక్కడ దాకా వచ్చి ఇల్లు ఆగినప్పుడు ఎందరి కాళ్ళు పట్టుకుండో నాయన పైసల జట్టు కాయలేదన్న సుట్టమే కానీ ఒక్క పునాదిరా అయినవారు లేరు అమ్మ నేను కూర్చున్నప్పుడు ఎప్పుడు ఇదే జోలి ఎల్లబెడుతుంటుంది గవర్నమెంట్ ఇచ్చిన సీకులు సిమెంటు మధ్యన ఎవరి చేతులు మాయమైనయో గవర్నమెంట్ ఇచ్చిన సీకులు సిమెంటు మధ్యన ఎవరి చేతుల మాయమైనవో రెండు దేశ రెండు దోశల మన్ను ఓసి సాపిస్తుంటే దుఃఖంతో కోపంతో గుండెకుండలో రక్తము సలసలా మరిగేది ఈ కిచెన్ రూమ్ అనిపిస్తుందా ఇంతకు ముందు ఇక్కడే ఎర్రమన్ను అరుగు మీద రెండు లబ్బర్ బిందెలు పక్కనే ఒక ఇత్తడి బిందె చీమలు పడతాయని బువ్వకుండా ఉటి మీద కూచొని ఉయ్యాలూగది ఈ ఈ ఈ కిచెన్ రూమ్గా అనిపిస్తుందా ఇంతకుముందు ఇక్కడే ఎర్రమన్ను అరుగు మీద ఎర్రమన్ను అరుగు మీద రెండు లబ్బరు బిందెలు పక్కనే ఒక ఇత్తడి బింద చీమలు పడతాయని బువ్వకుండా ఉట్టి మీద కూర్చొని ఉయ్యాలుగేది ఈ దొండపాదు ఉంది చూడు ఇక్కడనే పెద్ద కంప చెట్టు దీన్ని ఆనుకొని తాటి కమ్మల గుడిసే ఇంత చిన్న గుడిసెలో నలుగురం ఎట్ల పట్టినామో నాకు ఇప్పటికీ తెలియదు వానకు ఈ గుడిసె కూలిపోతుందని బట్టల మూటలను గిన్నెలను గిలాసలను దబదబ సర్దుకోవడమే ఇండ్లకు వచ్చినట్టు వానకు ఈ గుడిసె కూలిపోతుందని దబదబ బట్ట బట్టల మూటలను గిన్నెలను గిలాసలను సర్దుకోవడమే ఇండ్లక వచ్చినట్టు కొత్తింట్లకు పోతే అందరూ పాలను వంగించుకుంటారు అంట కదా మేము కన్నీళ్లను వంగించుకున్నాం ఇంత కష్టపడి కట్టుకున్న ఇంట్లో ఏడాదన్నా సుఖపడలేదు నాయన ఇంత కష్టపడి ఇంత కష్టపడి కట్టుకున్న ఈ ఇంట్లో ఏడాదన్నా సుఖపడలేదు నాయన మాకెవ్వరికి చెప్పకుండా చెలుకలో ఇల్లు కట్టుకుండు ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని ఒకసారి పట్టుకొని చూడు ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని ఒకసారి పట్టుకొని చూడు నాయన చచ్చిపోయాక గవర్నమెంట్ పైసలు వస్తే గుర్తుగా ఈ తలుపులు చేయించినము నాయన చచ్చిపోయినాక గవర్నమెంట్ పైసలు వస్తే గుర్తుగా ఈ తలుపులు చేపించినాము సమ్మక్క సారక్కలు వనదేవతలై మనల్ని కాపుగాస్తున్నారని విన్నా సమ్మక్క సారక్కలు వనదేవతలై మనల్ని కాపుగాస్తారని విన్నా కానీ ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని చూసినప్పుడల్లా తుమ్మ చెట్టులాగా మారిన మా నాయన ఇంటికి దాపైనట్టు కళ్ళల్లో మెదులుతుంటాడు బరువెక్కించాడు ఇంట్లో పాలు పొంగించడానికి బదులు కన్నీళ్లు పొంగించి అశోకన్నను ఏడిపించాడు అది కవిత అంటే ఓకే